Hi friends, welcome to Deepa Kitchen. ఈరోజు మనము healthy గా munagaaku peaarapappu talimpu ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికి నేనుగా నేను ముందుగా పెసరపప్పు తీసుకున్నాను. ఉడికించుకొని చూడండి, పలుకులుగానే ఉండాలి, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. లైట్గా ఉడికితే చాలు. ఇలా లైట్గా ఉడకాలి. ఉడికించుకొని రెడీగా పెట్టుకున్నాను. ఆకు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఎలా చేసుకోవాలో చూస్తాము. స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. ఆయిల్ కొంచెం వేసుకున్నాము. పోపు దినుసులు, మీడియం సైజు ఉల్లిపాయ, ఇది ఆప్షనల్. కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయ బాగా వేగింది కాబట్టి క్లీన్ చేసి పెట్టుకున్న munagaaku వేసుకునేస్తాము. మీడియం ఫ్లేమ్లో ఆకు బాగా వేయించుకోండి, బాగుంటుంది టేస్ట్ కూడా. టూ మినిట్స్ ఇలా వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, పసుపు కొంచెం, తగినంత ధనియాల పొడి కొంచెం, రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఇలా మూత పెట్టుకొని వేయించుకుందాము.
ఉప్పు అంతా వేసాను కదా, అందులో నుంచే కొంచెం వాటర్ వస్తుంది కాబట్టి ఆకు కూడా ఉడికిపోతుంది. నేను కొద్దిగా వాటర్ తీసుకొని పప్పు ఉడికించుకున్నాను కాబట్టి ఆ వాటర్తో సహా అలానే వేసుకుంటున్నాను. చాలా కొద్దిగా ఉందన్నమాట వాటరు. చూడండి, ఇప్పుడు ఇందులో కచాపచాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకునేస్తాము. వెల్లుల్లిపాయ పడిందంటే టేస్ట్ వేరేగా ఉంటుందన్నమాట. ఆ టేస్ట్ different అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, వాటర్ కూడా కొంచెంగా ఉంది. మీకు నచ్చితే ఇందులో వేరుశనగ పప్పు పొడి కూడా వేసుకోవచ్చు అనమాట ఇందులో, అది కూడా టేస్ట్గా ఉంటుంది. నేను తీసుకోవడం లేదు. స్మెల్ కూడా చాలా టేస్ట్, స్మెల్ చాలా బాగుంది. అంతే అండి, సింపుల్గా munagaaku peaarapappu talimpu రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సింపుల్గా healthy గా ఇలా రెడీ చేసుకోవచ్చు. అన్నింటికి చాలా tasty గా ఉంటుంది. రైస్ కానీ టిఫిన్స్ కానీ అన్నిటికీ బాగుంటుంది కాంబినేషను. ట్రై చేయండి, మీరు కూడా చాలా ఇష్టపడతారు. మీరు పెసరపప్పు బదులు కందిపప్పు వాడచ్చు, అనపప్పు వాడుకోవచ్చు. కాంబినేషన్ బాగుంటుంది అనమాట. అంతే అండి, సింపుల్గా healthy అయిన munagaaku peaarapappu talimpu రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.